Hi friends, welcome to S N S tips. Today's recipe majjigacharu. Daily రొటీన్గా ఫ్రై కర్రీలే కాకుండా ఇలా అప్పుడప్పుడు మజ్జిగ చారును కూడా ప్రిపేర్ చేసుకొని వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఫ్రై కర్రీస్లో కూడా చాలా బాగుంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా పుల్లటి పెరుగును ఒక బౌల్లోకి వేసుకొని ఇలా విస్కర్తోని లంసేమి లేకుండా స్మూత్గా చేసుకొని అందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. స్మూత్గా చేసిన తర్వాత మాత్రమే వాటర్ని యాడ్ చేసుకోవాలి, లేకపోతే మజ్జిగ అనేది ఇట్లా ముద్దలు ముద్దలుగా ఉండి టేస్ట్ అనేది బాగుండదు. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మరీ చిక్కగా కాకుండా మరీ పలచగా కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయిని పెట్టుకొని మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇందులో కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఈ విధంగా ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలను, హాఫ్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూను పచ్చిశనగపప్పును, వన్ స్పూను మినపప్పును వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక చిటికెడు మెంతులను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మెంతులు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్క ముక్కల్ని, అదేవిధంగా పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాకుండా ఈ విధంగా నార్మల్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఐదారు ఎండుమిరపకాయలను, అదేవిధంగా రెండు మూడు రెమ్మల కరివేపాకును, హాఫ్ స్పూన్ పసుపును, హాఫ్ స్పూను కారాన్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఐదారు దంచిన వెల్లుల్లిపాయల్ని వేసుకోవాలి. అదేవిధంగా ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మజ్జిగను యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మజ్జిగను యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టిన కొత్తిమీరను ఇందులోకి యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. ఈ విధంగా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం వేడివేడి అన్నంలోకి కానీ లేదా ఫ్రై కర్రీస్లోకి కానీ ఈ మజ్జిగ చారుని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ మజ్జిగ చారు వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.